ప్రజాహిత యాత్ర చేయడం జీర్ణించుకోలేని మంత్రి పొన్నం ప్రభాకర్ సంజయ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటిది. ఆయన స్థాయికి తగదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. పొన్నం ప్రభాకర్ గారు, అసలు మీరేంది, ఈ మాట్లాడే విధానం కరెక్ట్ లేదు. మీరు బండి సంజయ్నే మాట్లాడతారా? మీరు ఎంపీగా ఉన్నప్పుడు మీరు సాధించింది ఏంది? బండి సంజయ్ గారు నాలుగు సంవత్సరాలుగా కనబడతలేరు అంటారు. ఆయనే మొత్తం ఎంపీగా గెలిచినప్పటి నుండి పూర్తి సమయం ప్రజలతోనే ఉన్నాడు. ఆయన ఇంట్లో ఎక్కడ మీరెక్కలేడు. మీరు ఓడిపోయినాక మీరు ఎక్కడున్నారు? మీరు ఎవరికైనా కనబడ్డారా? ఎమ్మెల్యే అయ్యే వరకు అని అడుగుతున్నా. మీరు ఎమ్మెల్యే అయ్యి ఏదో లాటరీలా మీరు కరీంనగర్ లా మీరు దమ్మున నాయకుడు అయితే బండి సంజయ్ తోటి కరీంనగర్ నిలబడి గెలిచి మాట్లాడాలి. మీరు దెంకపోయి పక్కన హుస్నాబాద్ లో నిలబడి ఏదో అటిమారి గుడి దెబ్బల ఎమ్మెల్యే అయ్యి లక్కు వచ్చి మంత్రి అయ్యి మీరు అనుచిత వాక్యాలు బండి సంజయ్ మీద చేస్తారా? అసలు బండి సంజయ్ మీద మాట్లాడే హక్కు మీకు లేదని సందర్భంగా నేను తెలుపుతున్నా. అసలు మీరు ఎంపీగా ఏం చేసిర్రో చర్చకు రాండి. బండి సంజయ్ ప్రజాహిత యాత్రలో ఆయన నాలుగు సంవత్సరాల నుంచి ఆయన పార్లమెంట్ పరిధిలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, ఆయన తెచ్చిన నిధులేందని తెలియజేయడానికి యాత్ర చేపట్టిండు. ఆయన అన్ని చెప్తుండు. మీరు తెచ్చింది ఏమన్నా ఉంటే ముంగడికి రావాలి. కానీ మీరు హిందువుల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. రామ జన్మభూమి సందర్భంలో కూడా మీరు రేషన్ బియ్యం అంటారు, అక్షంతలకు బియ్యంకు సంబంధం ఉండదు, అది కూడా తెలియని మీరు మంత్రి ఎట్లా అయ్యారని సందర్భంగా మేము అడుగుతున్నాం. మీకు మంత్రి ఇదే లేదు. అసలు మీరు మంత్రి కావడం ఇక్కడ ప్రజలకు మొత్తం ప్రజలు మిమ్మల్ని చీకొట్టే పరిస్థితి తెచ్చుకుంటారు. మీరు దేవుని మీద, హిందూ సమాజం మీద ఇష్టం ఉన్నట్టు మాటలు మాట్లాడి హిందువులను కించపరుస్తుర్రు. ఖబర్దార్ పొన్నం ప్రభాకర్, మళ్ళొకసారి బండి సంజయ్ మీద, బీజేపీ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
జై జై మాతా.